Welcome to Dundi T V. అనగనగా ఒక రాజ్యం. ఆ రాజ్యంలో బిచ్చగాళ్లు ఎవరు ఉండకూడదని మహారాజు నిర్ణయించారు. రాజ్యంలోని బిచ్చగాళ్లందరికీ ఉపాధి అవకాశాలు చూపించి పనిచేసుకుని బతకమన్నారు. మర్నాడు రాజుగారి సభకు ఒక బిచ్చగాడు వచ్చాడు. మహారాజా, మీరు బిచ్చమెత్తుకోవద్దని, పనిచేసుకోమని నాకు పాడి గేదెలు ఇచ్చారు. ఇన్ని రోజులు బిచ్చం ఎత్తుకొని బ్రతకడం వల్ల గేదెలను మేపుకోవటం, పాలు పితకడం తనకు రాదని విన్నవించుకున్నాడు. పాపం అని జాలిపడ్డ రాజు పాలు పితికేందుకు, వాటిని అమ్మేందుకు ఒక మనిషిని ఏర్పాటు చేశాడు. మరో రెండు రోజుల పోయాక మళ్లీ బిచ్చగాడు సభకు వచ్చాడు. మళ్ళెంటనీ రాజుగారు ప్రశ్నించగా, అయ్యా, పాడి గేదెలు ఇచ్చారు, పాలు పితికి అమ్మేందుకు ఒక మనిషిని ఏర్పాటు చేశారు. బాగుంది, కాని ఇన్నాళ్లు వాళ్ళు వీళ్లు వండి పెట్టినవి బిచ్చమెత్తుకొని తినడం అలవాటైనా నా భార్యకు వంట చేయటం రావడం లేదని విజ్ఞప్తి చేశాడు. దానితో రాజుగారు వంట చేసేందుకు ఒక మనిషిని కూడా ఏర్పాటు చేశాడు. బిచ్చగాడు ఆనందంగా ఉబ్బితబ్బిబ్బు అవుతూ గేదెలు మేపాల్సిన అవసరం లేదు, పాలు పితికి అమ్ముకోవాల్సిన పని లేదు, వంట చేయాల్సిన అవసరం అంతకన్నా లేదు, వాటన్నిటికీ రాజుగారు మనుషుల్ని ఏర్పాటు చేశారు కనుక తిని కూర్చోవడమే అనుకుంటూ ఆనందంగా ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళేసరికి పంచభక్ష పరమాన్నాలు వంటమనిషి సిద్ధం చేసి పెట్టింది. తిందామని కుటుంబంతో సహా కూర్చోగా బిచ్చగాడి ఇంటికి బిలబిలమంటూ పది మంది మనుషులు వచ్చారు. ఎవరు మీరు అని బిచ్చగాడు ప్రశ్నిస్తే, మీకు గేదెలను మేపుకోవటం రాదు, పాలు పితికి అమ్ముకోవడం రాదు, వంట చేసుకోవటం రాదు, కాబట్టి తినడం కూడా రాదేమోనని మమ్మల్ని తిని పెట్టమని రాజుగారు పంపించారంటూ వండినది అంతా తినేసి వెళ్ళిపోయారు. బిచ్చగాడి కుటుంబం పస్తు పడుకుంది. ప్రస్తుతం మన రాష్ట్రంలో కూడా అదే జరుగుతుంది. ఆ బిచ్చగాడు ఓటర్లు అయితే పాడి గేదెలు, పాలు అమ్ముకోవటాలు, వంట చేసేవాళ్లు ఉచిత సంక్షేమ పథకాలు అయితే, చివరలో తినేసి వెళ్ళిపోయిన వారు మనపై విధించే పన్నులు. ఉచిత అలకు అలవాటు పడితే దానికి రెట్టింపు పన్నుల రూపంలో మనమే చెల్లించాల్సి వస్తుంది. ఉచితాల ఊరింపులకు లొంగకుండా అభివృద్ధి మాత్రమే చేసే వారిని ఎంచుకుని ఎన్నుకుంటే రాష్ట్రం బాగుపడుతుంది. పాయింట్. లేదంటే పెరిగిన ధరల వల్ల, పెంచిన పన్నుల వల్ల, తినడానికి కావాల్సిన సరుకులు కొనలేక, సంపాదన పెరిగిన నిత్యావసరాల వస్తువులు కొనటానికి చాలక అవస్థలు పడేది సామాన్యుడే. నోటులకు, బిర్యానీలకు, లిక్కర్ బాటిల్స్కు కక్కుర్తి పడకుంటే, పార్టీని, కులాన్ని, మతాన్ని చూడకుండా వ్యక్తిని, వ్యక్తిత్వాన్ని చూసి ఎన్నుకుంటే రాష్ట్రం బాగుపడుతుంది, ఓటర్లు బాగుపడతారు, కుటుంబాలు బాగుంటాయి. పార్టీల మాయాజాలాలపై, మేనిఫెస్టో గారడీలపై కథనాలు. అర్ధమయ్యిందా రాజా?